హలో అండి, చూడండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఇది పొలాల మధ్య అయితే అమ్మవారి టెంపుల్ అయితే ఎంత చక్కగా కట్టారో చూడండి. ఇంకా నేనైతే ఈ టెంపుల్కి రావడం ఫస్ట్ టైం అయితే జరిగింది. ఇంకా మా తమ్ముడి పాప అన్నప్రసన్న కాబట్టి ఖచ్చితంగా రావాల్సిందే కదా, అందుకోసం నేనైతే ఈ విధంగా అయితే వచ్చాను. ఇంకా బంధువులందరూ అయితే వస్తూ ఉన్నారు ఇప్పుడే. ఇంకా అందరూ చక్కగా కూర్చొని టిఫిన్ అయితే చేస్తున్నారు. ఇంకా చూడండి, ఇంక అందరు ఇలా కలిసిమెలిసి ఉండడంలో ఆనందం ఇంకా దేంట్లోనైతే ఉండదని నా అభిప్రాయం అండి. మరి మీరేమంటారు? ఇంకా చూడండి పిల్లలు చక్కగా ఎలా తింటున్నారో. ఇంకా పిల్లలు కూడా ఈ జనరేషన్లో పిల్లలు అయితే బాగా అల్లరి చేస్తూ ఉంటారు, కానీ ఈ పిల్లలు అయితే చక్కగా కూర్చొని ఎలా తింటున్నారో. ఇంకా పిల్లలకి మంచి డిసిప్లిన్ అనేది ఇంట్లో నుంచే నేర్పిస్తూ ఉంటే వాళ్ళు కూడా క్రమశిక్షణ పద్ధతిలో అయితే చక్కగా ఉంటూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే మా అమ్మ, మా మరదలు ఇంకా అన్నప్రసన్న జరగబోయే పాపని అయితే చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి మా చిటి తల్లి ఇగో ఇక్కడ అమ్మ అయితే ఎత్తుకుంది. ఇక అమ్మ కళ్ళజోడు పెట్టుకోగానే అమ్మనైతే ఒకటే అబ్జర్వ్ అయితే చేస్తుంది. ఎప్పుడు కళ్ళజోడు పెట్టుకోదు మా నాయనమ్మ, ఏంటిది ఈ విధంగా కనిపిస్తుందని మా చిట్టి తల్లి అయితే చూడండి ఎలా చూస్తుందో మా అమ్మని. ఇంకా కళ్ళజోడైతే తీయట్లేదు ఏందని కళ్ళజోడు తీయాలని అయితే ట్రై చేస్తుంది అనుకుంటా. చూడండి ఇప్పుడైతే చూసింది. చూడండి, ఇంకా అమ్మ ఏం మాట్లాడుతుందో అదే విధంగా అయితే చూస్తుంది. అత్తకెళ్ళి చూడమన్నా కూడా చూడట్లేదు. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడైతే చూసింది అత్తకెళ్ళి. ఇంకా అమ్మతో అయితే ఇంకా ఎక్కువ క్లోజ్గా ఉంటుంది కాబట్టి అమ్మ దగ్గర ఏడవకుండా చక్కగా అయితే ఎలా ఎత్తుకుంటే ఇంకా మంచిగా చూసుకుంటుంది. ఇంకా నాయనమ్మ తాతయ్యలు ఇంకా ఉంటే ఇంకా పిల్లలు చిన్నపిల్లలు ఉన్నప్పుడు పిల్లలకైతే ఏ ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉంటేనే కదా ఇంట్లో అమ్మ నాన్న ఏదైనా పనిలో ఉన్నా కూడా పెద్దవాళ్ళు నాయనమ్మ తాతయ్యలు ఉన్నప్పుడు ఇక పిల్లల్ని వాళ్ళే చూసుకుంటూ ఉంటారు. వాళ్ళ ఆలన పాలన కూడా వాళ్ళకి ఈ పిల్లల్ని చూసినప్పుడు నాయనమ్మ తాతయ్యలు కూడా అన్నీ మర్చిపోతూ ఉంటారు. ఆ పిల్లలతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, ఎంతో సంతోషాన్ని అయితే పంచుకుంటూ ఉంటారు. ఇంకా నిజంగా చాలా హ్యాపీ కదా. మా నాన్ననైతే చూడండి, మా తాతయ్య ఏంటిది కళ్ళజోడు వేసుకున్నాడు మా నాయనమ్మ లాగా అని ఆ చిట్టి తల్లి అయితే మా నాన్నని కూడా ఒకటే చూసింది. ఇంకా మా నాన్నని కళ్ళజోడు తీయట్లేదు. ఇంకా చూడండి మళ్ళీ నాన్నకెళ్ళి చూసి ఎలా స్మైల్ ఇస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇంకా నాయనమ్మ తాతయ్యలు అంటే అంతే ఉంటుంది కదా. ఇంకా వాళ్ళకైతే ఇంకా చిన్నపిల్లలంటే ఇంకా చాలా ప్రీతికరంగా అయితే ఉంటూ ఉంటారు. పిల్లలతో కలిసి ఉంటే వాళ్ళకి ఎంతో సంతోషం అయితే ఉంటుంది. అందరు నాయనమ్మ తాతయ్యలు కూడా అంతే ఉంటుంది.